హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ గుడివాడ బంటిమిల్లు రోడ్డు పెద్ద మసీద్ కాడికి వచ్చాము. ఇక్కడ లైటింగు, ఇక్కడ మామూలుగా వంట సామాన్లు ఇవన్నీ ఉన్నాయి. దేని గురించి అనేది ఒక్కసారి మా పెద్ద మనుషులు అడిగి తెలుసుకుందాం. ఒకసారి వీళ్ళకి వలి గారికి మాట్లాడండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రేపు మహా జగత్ ప్రవక్త ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం వారి పుట్టినరోజు సందర్భంగా, జన్మదినం సందర్భంగా రేపు ఉదయం 6 గంటలకు మా మసీద్ నుంచి జులూస్ బయలుదేరి 7 గంటలకల్లా అయిపోతుంది. ఆ తర్వాత రేపు మధ్యాహ్నం సుమారుగా 3000 మందికి అన్నదానం నిర్వహిస్తున్నాం ప్రవక్త గారి పేరు మీద. ఈ సందర్భంగా వంటలు అవి చేయడం కోసం అని ఇక్కడ కూర్చున్నామండి ఉస్మాన్ గారు.
నైట్ అంతా?
ఈ నైట్ అంతా వంటలు చేస్తారండి.
నైట్ అంతా వంటలు చేస్తారు.
నైట్ అంతా వంటలు చేస్తారు. రేపు మధ్యాహ్నం భోజనాలండి.
రేపు మధ్యాహ్నం.
రేపు మధ్యాహ్నం ఈ భోజనాలకి ముస్లింలని, హిందువులని, క్రిస్టియన్లని ఏమి ఉండదండి.
ఎవరికైనా?
ఎవరైనా సరే వచ్చి భోంచేసి వెళ్ళొచ్చు. గుడివాడ బంటిగుడి రోడ్లో పెద్ద మసీదు వద్ద.
ఇప్పుడు భోజనాలు ఎవరన్నా వచ్చి అందరికీ పెడతారు.
ఎవరైనా పెడతాం అంతవరకు.
వాళ్ళని వీళ్ళని కాదు, అందరూ తినొచ్చు ఆయన పేరు మీద.
ఎవరైనా సరే.
కుల మతాలకు అతీతంగా.
కుల మతాలకు అతీతంగా, కుల మతాల అతీతంగా జరుగుతుందండి ఈ ప్రోగ్రాము. దీనికి అందరూ ఆహ్వానితులు, అందరూ రండి. మీరు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
సోమవారం మధ్యాహ్నం.
సోమవారం మధ్యాహ్నం అండి.
అంటే.